అందరికీ నమస్కారం అండి. ఆయి రొట్టె బొంబాయి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి. బొంబాయి చట్నీ రొటీన్గా కాకుండా వెరైటీగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఎలా చేసానో అలా చేయండి. ఫస్ట్గా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, టమాటాలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. బొంబాయి చట్నీ అనేది ఇడ్లీకి కానీ, ఆయి రొట్టెకి కానీ, పూరీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి మరీ ఎక్కువగా కట్ చేసుకోకూడదండి, మరీ కారంగా ఉంటే బ్రేక్ఫాస్ట్లో తినలేమండి, లైట్గా ఉండాలి. ఇప్పుడు అవి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి డైరెక్ట్గా వాటర్లో మిక్స్ చేయకూడదు, ఇలా కలుపుకోవాలండి. ముందుగా మనకు తగినంత శనగపిండి తీసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా పిండిలా తగలకుండా నీట్గా వాటర్లో మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సరిపడినంత తీసుకోవాలండి. మనం వాటర్ వేస్తాం కదా, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఎంత అయితే వాటర్ వేయాలనుకుంటున్నామో, ఎంత అయితే చట్నీ సరిపోతుందో అంత మోతాదులోనే మనం మిక్స్ చేసుకోవాలి. పిండి కూడా ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె బాగా హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపులు వేసుకోవాలండి. పోపులు బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఫస్ట్ ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌనిష్లో ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా వేపుకోవాలండి. ఇవి బాగా వేగితేనే బొంబాయి చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేసుకోవాలండి. టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కర్రీలాగా దగ్గరికి ఉడికిపోవాలండి. ఇవి బాగా ఉడికిపోతే తగినంత వాటర్ వేసుకోవాలండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వల్ల మంచి కలర్ వస్తుంది బొంబాయి చట్నీ. ఈ విధంగా ట్రై చేయండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత మనకి చట్నీ ఎంత అయితే సరిపోతుందో అంత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే గ్లాసు, 2 గ్లాసులు అయితే 2 గ్లాసులు, మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి చట్నీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇవి బాగా మరిగితే పిండి ఉండలు కట్టకుండా పల్చగా అవుతుందండి చట్నీ. చూడండి, బాగా మరిగిపోయింది. ఇది బాగా మరిగిన దానిలో మనం ముందుగా శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదండి వాటర్లో, అది మిక్స్ చేసుకోవడమేనండి. ఇలా మిక్స్ చేస్తే బాగా కలిసిపోతుంది. చట్నీ కూడా పల్చగా వస్తుందండి. బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. గ్యాస్ మీద ఉండంగానే బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.